హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ అమ్మాజీ ఉండాలి. Ammaji Maata ఛానల్కి స్వాగతం అండి. నిన్న మాఘ శనివారం అని చెప్పేసి ఆ రోజు నేను చేసుకున్న పూజ అని వీడియో అప్లోడ్ చేశాను కదా, దాంట్లో భాగంగానే ఈ వీడియో అండి. ఆ రోజు నేను వేసుకున్న ముగ్గు అనమాట ఇది. సహస్రదళ పద్మం ముగ్గు అయితే వేసుకున్నాను. అమ్మవారికి అయ్యవారికి ఎంతో ఇష్టమైన సహస్రదళ పద్మం ముగ్గు. సహస్రదళం అంటే 1000 దళాలతో ఉన్న పద్మం ముగ్గు అనమాట. ఆ రోజు ఎలాగో చెప్పాను కదా, ఇంట్లో పూజ ఉన్నప్పుడు కొంచెం మంచిగా పెద్దగా ముగ్గులు వేసుకోవడం నాకు అలవాటు. అందుకని చెప్పేసి సహస్రదళ పద్మం ముగ్గు అయితే వేసుకున్నాను. ఈ వీడియో నేను క్లియర్గా ఎలా వేసాను అన్నది శ్యామల కుకింగ్ అండ్ రంగోలీలో అప్లోడ్ చేశానులేండి. మీరు కూడా చూస్తారని జస్ట్ ఇలా చూపిస్తున్నాను అంతే. అయితే చెప్పాను కదా, నిన్న బ్రేక్ఫాస్ట్ వరకు చూపించాను, పరమాన్నం చేసి పెట్టాను దేవుడికి అది ఇది అని చెప్పి. ఆ నెక్స్ట్ గుడికి వెళ్ళాల్సిన పని ఉందండి అని చెప్పాను కదా, అదే ఈ వీడియోలో ఉంటుంది. గుడికి వెళ్ళామన్నమాట, వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్కి. అది కూడా శనివారం ఎలాగో వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాలి. అది కూడా విశేషం ఉంది అని చెప్పాను కదండి. విశేషం వచ్చి ఇదిగోండి టెంపుల్కి అయితే వచ్చేసాము. ముందు శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి టెంపుల్ని సందర్శించుకుని, ఇక్కడే మాకు అన్నీ ఉంటాయండి. ఇది విఘ్నేశ్వర స్వామి టెంపులా, పక్కన ఇలాగ ఏరు ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా బాగుండింది, ఫుల్గా వాటర్ ఉంది కదా, చాలా బాగుందన్నమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఒక్కోసారి నీరు ఉండదులేండి. ఇక్కడ ముందు విఘ్నేశ్వర స్వామి టెంపుల్ నుంచి ఇలాగ వచ్చి కాళ్ళు కడుక్కుని ఏట్లో వచ్చేస్తే ఇది వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్ అనమాట. అది ధ్వజస్తంభం. శిఖర దర్శనం చింతనాశనం అని చెప్పేసి ముందు శిఖరాన్ని దర్శించుకుని తర్వాత స్వామివారి టెంపుల్లోకి అయితే ఎంటర్ అయ్యామన్నమాట. అదిగోండి ఒక్కళ్ళు ఒక్కళ్ళు లోపలికి వెళ్తున్నారు. అత్తయ్య గారు, మామయ్య గారు, మా ఆడపడుచు. చెప్పాను కదండి ఈరోజు విశేషం. అవును, విశేషం చెప్పలేదు కదా మీకు. మా ఆడపడుచు వాళ్ళ మనవడండి వీడు. ఎవరు డాడా? హాయ్ చెప్పు. హాయ్ హాయ్. విరూపాక్షర విఖ్యాత్ వాడి పేరు. వాడు కడుపులో ఉన్నప్పుడా మగపిల్లవాడు పుడితే వాడు పుట్టినప్పుడు ఎంత బరువు ఉంటే అంత బరువుకు సమానంగా పటికి బెల్లం తూసిస్తామని మొక్కుకున్నారన్నమాట. ఆ మొక్కు తీర్చుకోవడానికి వచ్చారు. ఆల్రెడీ ఇలాంటి మొక్కులు చాలానే ఒకటి ఒకటి తీర్చుకుంటూ వస్తున్నారులేండి. ఇప్పుడు వచ్చేసి ఈరోజు ఏకాదశి, భీష్మ ఏకాదశి మహాపర్వదినం. అది కూడా పుట్టినూరులో వెంకటేశ్వర స్వామి టెంపుల్ అంటే ఇంకా మా ఆడపడుచుకి ఆనందమే కదా. ఇదిగోండి నేను కూడా టెంపుల్లోకి ఎంటర్ అయిపోతున్నాను అనమాట. ఇది మా ఊర్లో వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్ అనమాట అండి. మూర్తులైతే అలా ఉంటాయి.
శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారు. అయితే ఉదయాన్నే మా తులసి తనండి మాల కడుతుంది కదా, పొద్దున్నే పెద్ద మాలలు తీసుకొచ్చి ఆ మూడు మూర్తులకి వేసి వెళ్ళిందంట. మళ్ళీ వచ్చేటప్పుడు అనేది అక్క కింద చిన్న విగ్రహాలు ఉన్నాయి కదా, కళ్యాణం జరిపించే విగ్రహాలు, ఆ విగ్రహాలకి దండలు తీసుకెళ్దామంటే అది నేను కలిపి కట్టాము ఆ చామంతి పూలతో చిన్న చిన్నగాను.
నిత్య నిర్మల నీలమేఘ శ్యామ గోవింద గోవింద.
అవి తీసుకొచ్చి ముగ్గురు 3 దండలు వేసామన్నమాట. చిన్నగా కట్టాము. కిందకి ఎందుకు వేసామంటే అండి, మరీ మొహం మీదకి ముక్కులోకి వేసేసినట్టు వేస్తే నాకు అస్సలు నచ్చదు. మనకెలా ఊపిరాడదో అక్కడ స్వామివారు ఉన్నారు, అమ్మవారు ఉన్నారని మనం భావించి వెళ్తాం కాబట్టి వాళ్ళకి కూడా ఇబ్బంది కలిగించకుండా వేయాలనేది నా విధానం అనమాట. అందుకని కిందకి వేయండి అమ్మా అని చెప్పి కిందకి వేసామన్నమాట. ఇదిగోండి మా ఆడపడుచు వాళ్ళ అమ్మాయి శశి, తను లిఖిత మీకు తెలుసు కదా, నా యూట్యూబ్ గురువు. తను వచ్చి మా ఆడపడుచు గారు అల్లుడు అన్నమాట, శ్రీనివాసు. పేరు వచ్చి సూర్య వెంకటు, మేము పిలిచేదైతే శ్రీను. వాళ్ళు కూడా దండలు తీసుకొచ్చారనమాట. దండలు తీసుకొస్తే ఆయనేమో స్వామివారికి వేశారు. మా శశి ఏమో శ్రీదేవికి అమ్మవారికి, భూదేవి అమ్మవారికి శశి చేతుల మీదుగా వేసిందన్నమాట అండి. అదిగోండి శశి కూడా పూలమాలలు వేస్తుంది. గోవిందా గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవిందా గోవిందా అనేసి గోవిందనామాలు చదువుకుంటూ వేస్తున్నాం అనమాట. అదిగోండి పటికి బెల్లం తీసుకొచ్చారని చెప్పాను కదా. వాడు పుట్టినప్పుడు 4 కేజీలు ఉన్నాడంటండి, ఏమాత్రం కొన్ని గ్రాములు తక్కువ కానీ ఇప్పుడు వచ్చి 6 కేజీలన్నర పటికి బెల్లాన్ని అయితే వీళ్ళు ఇస్తున్నారు. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి వారు అంటేనే వడ్డీ కాసులు వాడు కదా, ఆయనకి ఎంతో కొంత, ఆయనే పాపం కుబేరుడికి ఇంకా ఇప్పటికీ వడ్డీ కడుతూ ఉన్నారు.
గోవిందా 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 అను.
మరి అలాంటప్పుడు ఆయన కూడా వడ్డీలు వసూలు చేసుకోవాలి కదా, అందుకని చెప్పేసి వడ్డీ వేసి ఇస్తున్నారనమాట.
విక్కీ గోవిందాను గోవిందాను.
ఇక్కడ ఇంకో విషయాన్ని మనం చెప్పుకోవాలి ఏంటంటే, అది పటికీ బెల్లం కాబట్టి 2 కేజీలన్నర వడ్డీ వేసారు. అదే ఎండో బంగారమో మొక్కుకున్నారనుకోండి, వేస్తారా వడ్డీ? <laughs> అండ్ ఇక్కడ వెండి అనే సందర్భం ఎందుకు తీసుకొచ్చాను అంటే, నేను మా అన్నయ్య అంటే మేము మా పెద్దమ్మ గారి దగ్గర పెరిగామన్నమాట అండి.
ఓం గోవింద
మా అన్నయ్య గారి పేరు వచ్చేసి సరస్వతిరావు.
గోవిందా గోవిందా.
మా అన్నయ్యకి ఫస్ట్ ఒక పాప, తర్వాత ఆ పాప కూడా 8 ఏళ్లకో 9 ఏళ్లకో గర్భం దాల్చిందన్నమాట.
డాడా
మా వదిన లేటుగా పుట్టింది. అప్పుడు అన్నయ్య మొక్కుకున్నారనమాట, ఇలా పటికి బెల్లం ఇస్తామని వాళ్ళు వీళ్ళు మొక్కుతూ ఉంటే, పటికి బెల్లం కాదు మగపిల్లవాడు పుడితే వాడెత్తిన వెండైనా ఇస్తాను నేను అనేసి మొక్కుకున్నారు.
అడ కొడుతున్నాడు రమ్మిడి ఏం చెప్పు కొడతావురా, ఇంకా కొడతాడంట.
కాకపోతే మగపిల్లవాడు పుట్టలేదులేండి, ఆడపిల్లే పుట్టిందనమాట.
అది ఇప్పుడు గుర్తొచ్చింది నాకు. నేను గంట కొట్టానండి ముందు. అది చూశాడు వీడు, ఇంక నన్ను గంట కొట్టించండి అని పట్టుబట్టాడు అనమాట. అయితే మా ఆడపడుచు హస్బెండ్ అండి ఆయన. ఆయన గంట కొట్టిస్తున్నారనమాట. తర్వాత ఆ లోపల ఆ కార్యక్రమం అంతా ముగిసిన తర్వాత, అంటే ఇక్కడ కాటా లేదు, అందుకనే వాళ్ళు మామూలుగా లెక్కగా వాడు 4 కేజీలు పుట్టాడు కదా అని 6 కేజీలన్నర తీసుకొచ్చి ఇచ్చేసారు. చిన్న టెంపుల్ కదండి, కాటా అది అయితే లేదు. ఇకపోతే మేమందరం కాసేపు గుడికి వెళ్ళిన తర్వాత అక్కడ ప్రశాంతంగా కాసేపు కూర్చోవాలి కదా. నిజానికైతే అక్కడ చాలా ప్రశాంతంగా ఉండింది, రావాలని అనిపించలేదు. ఇకపోతే వెంకటేశ్వర స్వామి వారి ఎదురుగా ధ్వజస్తంభం కింద గూట్లో ఇలాగా గరుత్మంతుడు ఉంటారండి. గరుత్మంతుడికి పూజ చేస్తుంది మా నాగలక్ష్మి. అంటే ఎవరో ఉదయాన్నే వచ్చి పూజ చేసిన వాళ్ళు ఎవరో మూతికి అంటించేశారంటండి అరటిపండు. అదంతా చీమలు పట్టి చిరాగ్గా ఉందని అదంతా ఆ ఏట్లో నీళ్లు తెచ్చి శుభ్రంగా క్లీన్ చేసి బొట్లయ్యి మళ్ళీ పెడుతుందనమాట. చాలా చిరాకు తెప్పిస్తారండి గుడికి వచ్చిన వాళ్ళు కొంతమంది. ఎందుకండి మూతికి అంటించడం, చక్కగా అక్కడ పెట్టచ్చు కదా. ఇక మేము అలా కూర్చుంటే వాడు ఆడుకుంటున్నాడు. ఇక నెక్స్ట్ వెళ్దామా అనేసి అడుగుతుందనమాట తులసి. ఈ లోపల ప్రసాదం చలిడి వడపప్పు ప్రసాదం తీసుకున్నాం అందరూ. చూసారు కదా ఇప్పుడు. ఆ పక్కనే శివయ్య ఉంటారు, నందీశ్వరుడు ఉంటాడు, దుర్గమ్మ తల్లి ఉంటుంది, కృష్ణయ్య ఉంటారు, ఆంజనేయ స్వామి ఉంటారు.
మళ్ళీ దుర్గమ్మ తల్లి దగ్గరికి వెళ్ళొద్దు.
మొత్తం అన్నీ ఇక్కడే ఉంటాయండి. ఏటి ఒడ్డున ఈ చిన్న చిన్న టెంపుల్స్ అయినా కానీ ఇలా ఏటి ఒడ్డున ఉండడం, తూర్పు ముఖంగా ఉండడం మా ఊరి విశిష్టత అనమాట. చాలామంది చూసిన వాళ్ళందరూ కూడా చాలా బాగుంది అనేసి అంటారు. అదిగోండి నందీశ్వరుని అనుమతి తీసుకున్నాం ముందు, శివయ్య దర్శనానికి వచ్చామయ్యా నువ్వు చెప్పు అని చెప్పేసి. తర్వాత ఇదిగోండి శివయ్య చుట్టూ ప్రదక్షిణలు చేస్తుంది మా నాగలక్ష్మి. అలాగే ఇక్కడే మనకి తులసమ్మ, అలాగే పెద్ద మారేడు చెట్టు, ఉసిరి చెట్టు అన్నీ ఉంటాయండి. మారేడు నీవని ఏరేరి తేనా, మారేడు దళములు నీ పూజకు. ఆకులు రాలే కాలం కదండి ఇది, శిశిరం కదా, బాగా ఆకులు రాలిపోతున్నాయి అనమాట.
ఆకులు రాలిపోయే కాలం.
అక్కడే పెద్ద బావి కూడా ఉంటుంది. ఇది వరకైతే ఇది వాడుకలో ఉండేదండి. ఇప్పుడు అందరూ ఇల్లు కట్టారంటే బోరు కొట్టించుకునే ఇల్లు కట్టుకుంటున్నారు. అందుకని ఇంకా ఆ బావి అవసరం లేకుండా పోయిందనమాట. ఇది వచ్చి దుర్గమ్మ టెంపుల్ అన్నమాట. పిల్లలు ఆ ఏరు అదంతా చూస్తున్నారు, మంచిగా ఉంది, భలే ఉందని చెప్పేసి. అంటే చెప్పాను కదా ఒక్కొక్కసారి వచ్చినప్పుడు అంత నీరు ఉండదు. ఇప్పుడు ఫుల్ వాటర్ ఉండడం వల్ల చూడడానికి చాలా బాగుంది.
ఎక్కువ వెళ్ళిపోకు.
ఇదిగోండి అమ్మవారి దర్శనం అయితే చేసుకుంటున్నాం అనమాట. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం, శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం.
అని చెప్పేసి అమ్మకి నమస్కరించుకుంటున్నాం. మా ఆడపడుచు నేను. మొత్తం అందరూ అండి, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వన్ బై వన్ అలాగా దండం పెట్టుకుంటున్నాం అనమాట. దండం పెట్టేసుకున్న తర్వాత అమ్మవారి టెంపుల్లో కూడా ఒక్క 2 నిమిషాలు కూర్చుని, అదిగోండి అమ్మ,
భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే.
మా ఊరి దుర్గమ్మ తల్లి, జగన్మాత, జై భవానీ మాత. మీరు కూడా అమ్మని దర్శించుకోండి, అందరికీ శుభం కలుగుతుంది. తర్వాత అలా ఒక్క 2 నిమిషాలు అక్కడ కూడా కూర్చున్నాం. అదిగోండి శశిని మా ఆడపడుచును అనమాట. నేనైతే వీడియో తీస్తున్నాను కదా. నాకైతే ఆ ఏరు, ఆ నీరు, ఆ వాతావరణం అస్సలు రావాలనిపించలేదండి. కానీ ఇంటికొచ్చి మళ్ళీ లంచ్ ప్రిపేర్ చేసుకోవాలి కదా. పొద్దున్నే పూజ, బ్రేక్ఫాస్ట్ అయ్యింది, ఆయన పొలానికి వెళ్ళారు. తర్వాత మేము ఇలా టెంపుల్కి వచ్చేసాం. మళ్ళీ ఇంటికి వెళ్ళి లంచ్ ప్రిపేర్ చేసుకోవాలి కదా అని చెప్పేసి ఇంటికైతే వచ్చేసాం అనమాట. దీని తర్వాత లంచ్లోకి ఏం ప్రిపేర్ చేశాను ఏంటి చూపిస్తానులేండి ఇప్పుడు. ఆ తర్వాత కూడా ఇంకొంచెం నేను అదే అమ్మ ప్రేమ గురించి నేను ఒకటి విన్నాను, దాని గురించి కూడా కొన్ని మాట్లాడాను. అది కూడా అప్లోడ్ చేస్తానండి. కాకపోతే రేపటి వీడియోలో అప్లోడ్ చేస్తాను, ఎందుకంటే ఇప్పటికే చాలా లెంతీగా అయిపోయింది వీడియో, అందుకని చెప్పేసి అన్నమాట. ఇదిగోండి లంచ్లోకైతే
లంచ్లోకి అయితే ఇలాగా పచ్చి పులుసు చేద్దాం అనేసి వంకాయ కాల్చుకుంటున్నాను అనమాట. ఈరోజైతే ఉల్లిపాయ తినకూడదు, ఉల్లిపాయ వేయకపోతే పచ్చి పులుసు నచ్చదు. పెద్దోడికైతే ఒక ఉల్లిపాయ కట్ చేసి వేసేస్తానండి, వాడికి ప్రత్యేకంగా తీసేసి. ఇదిగోండి వంకాయను పచ్చిమిరపకాయలు కాల్చుకున్నాను అనమాట. వీటిని ఇప్పుడు దంచి పచ్చి పులుసు చేస్తాను. రోట్లో కొంచెం మయమయంగా దంచేసి పచ్చి పులుసు చేస్తాను అనమాట. ఈరోజు స్పెషల్ వచ్చి అత్తెసరు అంటారు, కొన్ని చోట్లయితే పులగం అని కూడా అంటారు. ఏం లేదండి, పెసరపప్పు ఉప్పు వేసి ఉడికిస్తామన్నమాట. పెసరపప్పు కూడా బాగా దోరగా వేయించేసుకున్నాను, కమ్మగా ఉంటుందని చెప్పేసి. అత్తెసరు అంటారనమాట దీన్ని. దీంట్లో నెయ్యి బెల్లం వేసుకుని తింటే చాలా సూపర్గా ఉంటుంది. చల్లారిపోద్ది వారు వచ్చేసరికి. అదిగోండి ఇప్పుడు దీంట్లో వేసి పచ్చి సరిపడా ఉప్పు, బెల్లం, వంకాయ శుభ్రంగా తక్కువలు చేసుకున్నాను. పుచ్చులు ఏమన్నా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకుని ఇందులో వేసేద్దాం. వంకాయ బాగుంది, శుభ్రంగా ఉంది వంకాయ. ఇప్పుడు ఇందులో వేసి
ఒక వంకాయ సరిపోద్దని మీకు డౌట్ రావచ్చు, ఎందుకంటే మేము ముగ్గురమే కదండి తినేది. అది కూడా కొంచెం ఏమో నెయ్యి బెల్లంతో తినేస్తారు, ఇంకో ఒక్క ముద్దలే వేసుకుంటారనమాట.
తీసి పెట్టుకున్నాను.
అది కూడా కొంచెం కారం కారంగా నోటికి తగిలితే బాగుంటుందని చెప్పేసి సరిపోతుందండి మాకు ఈ పచ్చి పులుసు.
దాంట్లో వేసేస్తాను. పచ్చి ఆనియన్ వేసుకుంటే చాలా బాగుంటుంది, కానీ ఈరోజు బాగా తింటారు కాబట్టి నేను
ఇంకా సగం మిగిలే పోతుంది, అంటే మరీ అంత తక్కువ చేయలేం కాబట్టి కొంచెం చేస్తున్నాను అనమాట. జస్ట్ చిన్న నిమ్మకాయ అంతా చింతపండు రసాన్ని అయితే తీసి పెట్టుకున్నాను.
ఆనియన్స్ అయితే వేయట్లేదు.
4 పచ్చిమిరపకాయలు ఘాటుగానే ఉన్నాయండి, స్మెల్ తెలిసిపోతుంది దంచుతుంటే.
పచ్చిమిరపకాయలు చాలా ఘాటు ఉన్నట్టుందండి, స్మెల్ బాగా వస్తుంది.
అందుకే అంత తక్కువ క్వాంటిటీలో చేశానన్నమాట.
బెల్లం ఉప్పు కూడా దీంట్లోనే వేసేసుకున్నాను కదా ఆల్రెడీ. ఇది ఇప్పుడు దీంట్లో మిక్స్ చేసుకోవడం అంతే. యమ్మీ అండ్ టేస్టీ పచ్చి పులుసు రెడీ. ఆనియన్ ముక్కలు వేసుకుంటే బాగుంటుంది, కానీ చెప్పాను కదా ఈరోజు ఉల్లి వెల్లుల్లి నిషిద్ధమని. ఇదండి మా ఆంధ్ర వాళ్ళ పచ్చి పులుసు. ఎండుమిరపకాయలతో కూడా చేస్తారు, అది ఇంకా వేరే ఫ్లేవర్ ఉంటుంది అనమాట, అది కూడా బాగుంటుంది. ఇంకొకసారి చేసి చూపిస్తానండి. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం వేయించిన జీలకర్ర పొడి యాడ్ చేస్తున్నాం, బాగుంటుంది అండ్ డైజెషన్కి కూడా మంచిదనమాట. వావ్! కానీ మా పెద్దోడు ఆనియన్స్ అడుగుతాడు, వాడి కోసం ప్రత్యేకంగా ఈ పచ్చి పులుసుని కొంచెం వేరే గిన్నెలోకి తీసేసి ఒక ఆనియన్ అయితే కట్ చేసి వాడి కోసం వేసేస్తానమాట. ఓకే, పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయింది కదా. ఏం పోనాము, దీన్ని ఏమైనా ఉండిపోయిందేమో అని చెప్పేసి ఇప్పుడు దీన్ని కడిగేసి పక్కన పెట్టేసుకుందాం. రోళ్ళు రుబ్బురోళ్ళు రాతిరోళ్ళు అన్నీ పోయినాయి, మిక్సీలు గ్రైండర్లు వచ్చాక. కానీ మళ్ళీ ఇది చిన్నది కనిపెట్టారు. ఇది మాత్రం కొంచెం పని అవుతుంది. చిన్న చిన్న కొంచెం తీసేసి వాడికి ఒక ఆనియన్ కట్ చేసి వేసేస్తే, ఎందుకంటే పిల్లల్ని ఇబ్బంది పెట్టకూడదు, వాళ్ళకి తెలిసినప్పుడు వాళ్ళే చేస్తారు పూజలు అవిను, వాళ్ళే మానేస్తారు. అమ్మ ఏం చేస్తుందండి, పిల్లలు కడుపు నిండా తినాలనే కదా చూస్తుంది. ఆనియన్ వేయలేదు అనుకో, ఆనియన్ వేయలేదు, అసలే అత్యవసరం అంటే వాడికి పెద్దగా ఇష్టం ఉండదు, అందులో మళ్ళీ ఆనియన్ వేయకపోతే ఆనియన్ వేయలేదా అంటాడు. ఎందుకు వాడిని ఇబ్బంది పెట్టడం, వేసేస్తే ఒక ముద్ద తింటాడు కదా అందుకని చెప్పేసి. అయితే లేదు లేని శనివారం చేయలేదు వాడు, చేస్తుంటే ఎలాగో ఆపేద్దును, చేయలేదు. కొంచెం హెల్త్, అదే హెల్త్ అంటే పెద్ద ప్రాబ్లం ఏం కాదు, కానీ లైట్గా గొంతు నొప్పి ఉండి ఒక 3 డేస్ నుంచి గొంతు నొప్పితో ఇబ్బంది పడుతున్నాడు. అలాంటి వాడికి తలస్నానం చేయించి పూజలు చేయించడం ఎందుకు, వాడి తరపున కూడా నేనే మొక్కేసుకుందాం అని చెప్పి చేయమనలేదు. అదనమాట విషయం. చెప్పాను కదండి, ఒక అమ్మగా అమ్మ ఎప్పుడు ఏం ఆలోచిస్తుంది, పిల్లల మంచి కోసం, వాళ్ళ బాగు కోసం, వాళ్ళు కడుపు నిండా తినాలని, మంచిగా ఎదగాలని, ఆరోగ్యంగా ఉండాలని. అంతకుమించి వేరే ఏముంటాయి చెప్పండి అమ్మకి.
ఇదండి ఈరోజు వీడియో. లంచ్ ప్రిపేర్ చేశాను, పచ్చి పులుసు కూడా రెడీ చేశాను. అదిగోండి పెద్దోడికైతే ఆనియన్స్ వేసి పెట్టేశాను. ఇదే రోజు వీడియో ఇంకా రేపు కూడా ఉంటుంది. రేపు కూడా తప్పకుండా చూసి లైక్ చేయండి.